ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమాన్ని అందించగల నిజమైన ప్రభుత్వం ఏర్పడిందని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం సంక్షేమం అంటే మాదే అంటే గొప్పలు చెప్పుకున్న గత ప్రభుత్వానికి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అన్యార్థులను ఆదుకునేందుకు మూడు వేల రూపాయలు ఉన్న వృద్ధాప్య పింఛన్, ఒంటరి మహిళా పింఛన్, ఇలా అనేక సంఘాక పింఛన్లను నాలుగు వేలు చేయటమే కాకుండా గత మూడు నెలల కాలం నుంచి పెంచి ఈ రోజు ఏడు వేలు అందించడం జరుగుతుందని, అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేలు, పూర్తిగా మంచానికే పరిమితం వారికి పదిహేను వేలు, కిడ్నీ గుండె సంబంధిత అనేక రోగాలకు అందించే ఐదు వేల రూపాయల పెన్షన్ పదివేలకు పెంచి అందిస్తున్నామని అన్నారు. తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పుడు ముప్పై రూపాయలతో ప్రారంభమైన పెన్షన్ కార్యక్రమం చంద్రబాబు డెబ్బై ఐదు, రాజశేఖర్ రెడ్డి రెండు వందలు, చంద్రబాబు వెయ్యి, మళ్ళీ రెండు వేలు చేశారని, కానీ జగన్మోహన్ రెడ్డి మూడు వేలు పెంచుతానని ఐదు సంవత్సరాల కాలంలో పెంచారని, కానీ చంద్రబాబు మాట ప్రకారం గత ఏప్రిల్లో ప్రకటించిన పెన్షన్ డబ్బులను ఆ మూడు నెలల్లో ఇప్పుడు పెంచిన నాలుగు వేలు కలిపి ఏడు వేలు అందించడం పేదవారిపై ఆయనకున్న చిత్తశుద్ధి అర్థమవుతుందని, రేపు ఒకటో తేదీన సచివాలయ సిబ్బందితో కలిపి కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్ అందించాలని అన్నారు.
అది మానవత్వం అంటే, అది నిజమైనటువంటి సంక్షేమం అంటే. వివిధ రకాలైనటువంటి కిడ్నీ పేషెంట్లు కానీ, అలాగే డయాలసిస్ పేషెంట్, అదే రకంగా హార్ట్ పేషెంట్స్, ఈ రకంగా ఉన్నటువంటి వాళ్ళకి మొత్తం ఐదు వర్గాలు ఐదు వర్గాలుగా విభజించి వీళ్ళందరికీ కూడా గతంలో ఈ సంక్షేమ ప్రభుత్వం ఇచ్చింది ఐదు వేల రూపాయలు. దాన్ని ఇవాళ మందులకు కానీ, వాళ్ళు ఏదైనా బయటకు పోవడానికి కానీ, వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడానికి కానీ వీలుండేటటువంటి పరిస్థితి. ఐదు వేల రూపాయలకి ఐదు వేలు ఒక్కసారిగా పెంచి పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే సంబంధించి ఏదైతే పదివేల రూపాయలు ఉందో ఆ పదివేల రూపాయలని కూడా తీసేయకుండా కొనసాగించడం జరుగుతుంది. ఇది అసలైనటువంటి సంక్షేమం, నిజమైనటువంటి ప్రజాప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమం.
నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా దీన్ని ప్రజల్లోకి మేము తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. నాయకులుగా, కార్యకర్తలుగా వాలంటీర్ వ్యవస్థను మేము ఉపయోగించుకోదలుచుకోలే. రేపు ఇచ్చేటటువంటి ఎవరైతే ఈ సచివాలయ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళతో పాటు కూడా సర్పంచులు వెళ్ళొచ్చు, ఎంపీటీసీలు వెళ్ళొచ్చు, ఎంపీపీలు వెళ్ళొచ్చు, ఎమ్మెల్యేలు వెళ్ళొచ్చు, జడ్పీటీసీలు వెళ్ళొచ్చు, రాజకీయ కార్యకర్తలు వెళ్ళొచ్చు. అందులో తెలుగుదేశం పార్టీ ప్రధాన పాత్ర వహించబోతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సచివాలయ సిబ్బంది సక్రమంగా ఏ రకమైనటువంటి అవినీతి లేకుండా అందిస్తుందా లేదా అన్న దాన్ని మొట్టమొదటిసారి ఇవ్వడం కాబట్టి ఈసారి ఖచ్చితంగా నా ఏడు వేల ఒక్కసారిగా నిన్న ఏర్పాటు చేసి రేపు ఆరు గంటల నుంచి ప్రారంభించి సాయంత్రం వీలైతే ఇంకో రోజు ఉంటుంది, తప్పేంటి? ఒకవేళ ఇంట్లో ఉండడాడు, లేనోడికి రెండో రోజు ఇస్తాం. కానీ ఇక్కడ ఇచ్చేది బాధ్యత కలిగినోడు, పారిపోయేవాడు కాదు. ఇక్కడ మనం చూసుకుంటే ఈ పెంపకం అన్న దాన్ని చూసుకుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. వెయ్యి రూపాయలు ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ, విడో పెన్షన్ కానీ, ఒంటరి మహిళకు కానీ వీళ్ళందరికీ వెయ్యి రూపాయలు పెంచాడు, నాలుగు వేల రూపాయలు అయింది. సరే, మూడు వేలు ఎగస్ట్రా ఇస్తాన్నాడు కాబట్టి ఆ ఎగస్ట్రాతోటి ఏడు వేల రూపాయలు రేపు ఒకేసారి ఇస్తారు. ఇక్కడ వికలాంగులకి అసలైన ఆదుకోవాల్సినటువంటి సమాజంలో ఆదుకోవాల్సినటువంటి వర్గం ఏదన్నా ఉంటే వికలాంగులు. అంగవైకల్యంతో చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళకి మూడు వేల రూపాయలు గతంలో చంద్రబాబు నాయుడే చేశాడు, వికలాంగ పెన్షన్ ఇచ్చాడు. మళ్ళీ ఈరోజు దాన్ని ఆరు వేలు చేశాడు.
అలాగే ఎవరైతే బెడ్ రీడ్ పేషెంట్లు ఉంటారో, కదలలేనటువంటి ఇదిలో ఉండి, వీల్ చైర్లో ఉండి, మంచం మీద ఉండి ఒక మనిషి అసిస్టెన్స్ తోటే బతకగలిగేటటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళకి వాళ్ళు పదిహేను వేల రూపాయలు చేశారు. ఐదు వేలు ఇచ్చేవారు దీన్ని. గతం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమమే మా కర్తవ్యం అని నొక్కి ఒక్కాణించి గొప్పలు చెప్పుకునేటటువంటి ఆ ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే ఒక మానవతావాదిగా, ఒక మనిషి సహాయం ఉంటేనే కానీ వాడు జీవనం సాగదు అనేటటువంటి ఆలోచనతో బెడ్ రీడ్ పేషెంట్లకి పదిహేను వేల రూపాయలు ఒక్కసారిగా పదివేలు పెంచారు. అంటే ఇక్కడ అవసరం అనుకుంటే ఒక మనిషిని ఎంగేజ్ చేసుకుని తను స్వేచ్ఛగా బతకడానికి అవకాశం ఉండే, వెళ్ళకపోయినా నా ఏడు వేలు ఏమయ్యాయని అడుగుతుంది. అటువంటి తప్పులు జరగకుండా ఉండడం కోసం మా నాయకులందరూ కూడా రేపు సచివాలయాల దగ్గర నుంచి గ్రూపులుగా ఏర్పడి వాళ్ళు ఎంతమంది పది మంది ఉంటే పది గ్రూపులు, పన్నెండు మంది ఉంటే పన్నెండు మంది గ్రూపులు వీళ్ళు వెళ్తారు. వెళ్ళాలని కూడా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఎందుకంటే ఇది మన బాధ్యత. మనకెంతో నమ్మకంతో ఈవేళ ప్రభుత్వాన్ని మనకి ఇచ్చారు. అపూర్వమైనటువంటి ఆదరణతో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇది. అంత అపూర్వంగా మనం ప్రజలకు సర్వీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అలాగే నాయకులు కార్యకర్తలు కానీ, బీజేపీ నాయకులు కార్యకర్తలు కానీ దీన్ని ఒక బాధ్యతగా తీసుకుని కూడా ఉండి సాయంత్రం వరకు కూడా మీరు పంపిణీ చేయించాలి ఈ కార్యక్రమాలను చెప్తూ వాళ్ళకు కూడా ఖచ్చితంగా చెప్పండి. ఇప్పుడు ఏదైతే నేను ప్రెస్ మీట్లో చెప్పానో ఆ విధానాలు అన్నింటినీ కూడా వీలున్న వరకు చెప్పి ఒక అవగాహన కలిగించినట్టయితే భవిష్యత్తులో తప్పులు జరగకుండా సచివాలయ సిబ్బంది వెళ్ళి ఇవ్వడానికి సరిపోద్ది, రోజు డబ్బు కొట్టుకోకర్లా మనం అని చెప్పి మా కార్యకర్తలకు కూడా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ, నేను మొట్టమొదటి స్వగ్రామం అయినటువంటి ఇరుపాకలో ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటాను. రెండు సోమవారం పాల్గొంటాను. మూడు జగపతి నగరం పంచాయతీ, జగపతి నగరం, కిర్లంపూడి, చెల్లంగి మూడు గ్రామాలు పాల్గొని అక్కడి నుంచి జగ్గంపేట వచ్చి టోటల్ జగ్గంపేటలో మరి మా నాయకులు ఏ కార్యక్రమం ఎక్కడి నుంచి పెడతారు, పదకొండు గంటలకు జగ్గంపేట రావడం జరుగుతుంది. నేను ఇక్కడ కూడా మీకు ఆరు గంటలకు ఇరుపాకలో ప్రారంభమైతే ఏడు గంటలకు సోమవారం, ఎనిమిది గంటలకి కిర్లంపూడి జగపతినగరం పంచాయతీ, పదకొండు గంటలకు జగ్గంపేట జగ్గంపేట పంచాయతీ, పన్నెండు గంటలకు లంచ్ బ్రేక్, తర్వాత తాళ్ళూరు రెండు గంటలకు తాళ్ళూరు, మూడు గంటలకి మల్లేపల్లి, రెండు గంటలకు మల్లేపల్లి, రెండు మూడు గంటలకి గండేపల్లి, గండేపల్లి తర్వాత తిరుమలాయపాలెం నాలుగు గంటలకి, నాలుగు ముప్పైకి రంపయర్రంపాలెం, ఐదు గంటల గోకవరం పంచాయతీ. ఇది గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి అంటే వాళ్ళ ఏదైతే వాలంటీర్లు ఖర్చు పెడుతున్నటువంటి మా నాయకుడు పదివేలు ఇస్తా అన్నాడు వాలంటీర్కి. నేనేమంటానంటే ఆ పదివేల శాలరీ ఇచ్చి ప్రతి గ్రామ గ్రామాన్ని బట్టి ఐదుగురిని, ఆరుగురిని, పది మందిని, పన్నెండు మందిని, పదిహేను మందిని ఆ పంచాయతీ యొక్క వైశాల్యాన్ని బట్టి ఈ పదిహేను వేల రూపాయలు శాలరీ ఇచ్చి స్కావెంజర్స్ వేసినట్టయితే మనం దుర్గంధం నుంచి బయటపడతాం, పరిశుభ్రమైనటువంటి గ్రామాలుగా తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి ఖర్చు పెట్టండి. మనకు సచివాలయ సిబ్బంది ఉన్నారు, బ్రహ్మాండంగా వాళ్ళతో సర్వీస్ చేయించుకుందాం గ్రామాల్లో. వాళ్ళకి కాపలా కుక్కల్లాగా తెలుగుదేశం ఎన్డీఏ ఎన్డీఏ కార్యకర్తలు ఉన్నారు తప్పు జరగకుండా కాసుకోవడానికి. ఇది నా పర్సనల్ అభిప్రాయం. రేపు మా లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో కానీ శాసనసభలో అయినా సరే ఇది నేను చెప్పదలుచుకున్నాను, అడగదలుచుకున్నాను, ఒత్తిడి తేదలుచుకున్నాను. ఎందుకంటే మనం ప్రభుత్వ ప్రజాధనాన్ని ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజ ప్రజల నుంచి మనం కలెక్ట్ చేస్తే రెవెన్యూ కలెక్షన్ ద్వారా వచ్చేటువంటి డబ్బు దాన్ని దుర్వినియోగం చేయకుండా మన స్వార్థం కోసం చేసుకోకుండా, మాకైతే ఆ కర్మ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా వాలంటీర్ల కార్యకర్తలుగా వాడుకోవాల్సినటువంటి పని లేదు. నిస్వార్థంగా నలభై ఐదు సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీకి. కాబట్టి వాళ్ళకేం డబ్బులు ఇవ్వక్కర్లే మేము. ఆ పని మా పార్టీ పని వరకు వాళ్ళు నిస్వార్థంగా పనిచేస్తారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసం మీరు ఎలాగా ఖర్చు పెడదామని అనుకుంటున్నారు కాబట్టి ఆ పదివేల రూపాయలు స్కావెంజర్స్కి ఇచ్చి వాళ్ళకి పని చెప్పినట్టు అవుద్ది. మనం ఇందులో ఎవరైనా ఉంటాను స్కావెంజర్గా అంటే అభ్యంతరం లేదు, వాళ్ళకే ఇస్తాం. కాబట్టి ఆ రకంగా చేస్తే బాగుంటుంది అన్నది ప్రభుత్వానికి నా సూచన.